Welcome to palnati prabha. Vizianagaram సామ్రాజ్యాన్ని పరిపాలించిన శ్రీకృష్ణదేవరాయల గురించి ఎంతమందికి తెలుసు? అలానే కోహినూరు గురించి, వజ్రం గురించి ఎంతమంది తెలుసు? అసలు కోహినూరు వజ్రానికి శ్రీకృష్ణదేవరాయలకి సంబంధం ఏంటి? ఇలా మీకు తెలియని ప్రతి అంశాన్ని కూడా ఈరోజైతే మీకు అందించబోతున్నాను. కోహినూరు వజ్రం అనేది కోళ్ళూరు గ్రామంలో దొరికిందని చెప్పేసి ఇప్పటి వరకు కూడా చాలామందికి తెలియదు. ఎక్కడో కోళ్ళూరు అంటారు, ఇంకా చాలా ప్రదేశాలు దొరికిందని చెబుతున్నారు. కాదు, కోహినూరు వజ్రం దొరికింది పెదకూరపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండలం కోళ్ళూరు గ్రామంలో. కోళ్ళూరు గ్రామానికి కోహినూరు పట్నం అని చెప్పేసి ఒక పేరుంది. అలానే ఆ కోహినూరు పట్టణాన్నే శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించడం జరిగింది. అప్పుడు వజ్రాలను కానీ బంగారాన్ని కానీ వైడూర్యాలను కానీ రాసులు రాసులుగా అక్కడ మొత్తం కూడా కొండపై నుంచి వ్యాపారం చేసేవాళ్ళు పెద్ద ఎత్తున. మీకు ఎంతమందికి తెలుసు కోహినూరు ఎక్కడ దొరికింది, ఆ ప్రదేశం అనేది? ప్రతి అంశాన్ని కూడా ఈరోజు మీకు అందించబోతున్నాను. కోహినూరు వజ్రం ఎక్కడ దొరికింది, ఆ ప్రదేశం ఎక్కడ ఉంది అనేది కూడా ఈరోజు మీకు చూపించబోతున్నాను. మరి వెళ్దామా ఆ కోళ్ళూరు అనేది మనం కూడా చూద్దాం ఒకసారి అందరం కూడా. గద్వాల కోటని తలదన్నేలాగా ఒకసారి మీరు చూస్తున్నారు కదా, ఇది కోహినూరు పట్నం. ఇది విజయనగరం సామ్రాజ్యాన్ని పరిపాలించిన శ్రీకృష్ణదేవరాయలు కూడా ఈ కోహినూరు పట్నం అంటే ఇది ఒకప్పుడు రాజధాని. ఈ రాజధానిని ఆయన పరిపాలించాడు. ఇక్కడ వజ్రాలు కానీ వైడూర్యాలు కానీ బంగారం కానీ ప్రతి ఒక్కటి కూడా మనం ఏమంటాం, సంచులు, గోతాలు ఇలా వాటిల్లో నింపి ఇక్కడ వ్యాపారం చేసేవాళ్ళు అంట. ఇక్కడ గుర్రాల మీద అదిగో మీకు కనిపిస్తుంది కొండ చూడండి ఒకసారి. మీరు చూస్తున్న ఆ కొండ మీద ఒక ఈ కోహినూరు పట్టణానికి సంబంధించిన ఒక రాజధానికి సంబంధించిన పైన ఒక, అంటే దాన్ని ఏమంటారు, ఒక కోట ఉంది. ఆ కోట మీద శివాలయం ఉంది. అక్కడ నుండి కింద వరకు ఒక బాట, అంటే పైనుంచి కిందకు ఒక బాట కొండ మించి వ్యాపారస్తులు మొత్తం కూడా ఆ కొండపైకి వెళ్ళి అక్కడ రాజుగారిని కలిసి, సార్ మాకు ఇన్ని కావాలి వజ్రాలు కానీ వడ్డీలు కానీ కొనుక్కోవడానికి వచ్చేవాళ్ళంటే ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో దేశాల నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి, సార్ మా ఇన్ని వజ్రాలు కావాలని చెప్పేసి ఇక్కడ గోతాల్లో కానీ సంచుల్లో కానీ మొత్తం కూడా ఇక్కడ కొనుక్కునేవాళ్ళు, ఇక్కడ వ్యాపారం చేసేవాళ్ళు. అది ఈ కోహినూరు పట్టణానికి సంబంధించిన విషయం అయితే. మరి అదే విషయంలో ఈ కోహినూరు వజ్రం అనేది కూడా ఈ ప్రాంతంలోనే పావురాల గుట్ట, ఏది వైఎస్ రాజశేఖర చనిపోయిన పావురాల గుట్ట కాదు, ఇక్కడ ఒక పావురాల గుట్ట ఉంది. ఈ పావురాల గుట్ట దగ్గరే ఈ కోహినూరు వజ్రం దొరికిందని చెప్పేసి. ఇది మా సొంత గ్రామం, మా కోళ్ళూరు ఇది కాబట్టి మాకు తెలుసు కాబట్టి మేము చెబుతున్నాం. లేకపోతే ఎవరో చెప్పిన చరిత్ర కాదు, ఎవరో చెప్పిన విషయం ఇది కాదు. ఎప్పటి నుంచో మేము ఇక్కడ పుట్టి పెరిగాం కాబట్టి తరతరాల నుంచి మాకు తెలుస్తుంది కాబట్టి మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి పౌరుల కూడా దగ్గరే కోహినూరు వజ్రం దొరికిందని చెప్పేసి మా పూర్వీకులు చెబుతూ ఉండేవాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఇక్కడ వజ్రాలకు సంబంధించిన ఒక పాయింట్ పెట్టి ఇక్కడ వజ్రాలు తవ్వాలనుకునేవాళ్ళు. చాలా వజ్రాలు కూడా ఇక్కడ నుంచి వాళ్ళు లీజుకు తీసుకొని, ఇక్కడ భూములు లీజుకు తీసుకొని కృష్ణానదిలో ఉంచి మట్టిని తోడి అక్కడ ఒక కొన్ని పరికరాల ద్వారా వజ్రాలను దోలాడుకొని ఇక్కడి నుంచి వాళ్ళు షిఫ్ట్ చేసేవాళ్ళు మొత్తం అమెరికా కూడా. అలాంటి విషయం అయితే ఇక్కడ పెద్ద గొప్పగా అని చెప్పుకోవచ్చు ఈ ఊరు గురించి. కోహినూరు పట్టణం అంటేనే వజ్రాలకు ఫేమస్ అని అంటారు. గత 3 రోజుల క్రితం కూడా ఇక్కడ 3 లక్షల రూపాయల నుంచి 20 లక్షల రూపాయల వజ్రం కూడా దొరుకుతుందని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్పారు మనకి. ఇక్కడ చాలా మంది దోలాడుకున్నారు వజ్రాలు కూడా. మనం ఈ గ్రామంలోకి వెళ్ళి ఎక్కడ వజ్రాలు దోలాడుతున్నారు, ఈ విశిష్టత ఏంటని కూడా మీకు తెలియజేపరుస్తాను. ఈ గ్రామంలో వజ్రాల వేట అయితే ప్రజలు కొనసాగిస్తున్నారు. ఆ ప్రదేశానికి వెళ్ళి మనం కూడా ఆ వజ్రాల వేటనైతే మనం కూడా చూద్దాం. మొత్తానికైతే మనం కోహినూరు దొరికిన ప్రదేశానికైతే రావడం జరిగింది. ఇగో నా చేతిలో అయితే ఒకసారి మీరు చూడండి ఎలా మెరుస్తుందో. ఇలాంటి రాళ్ళు ఇదే వజ్రం అని అయితే మనకైతే అర్థమైపోతుంది. చాలా వరకు ఒక మహిళ దగ్గర అయితే మనం తీసుకోవడం జరిగింది. ఎలాంటి రాళ్ళు ఏరుతున్నారు అనేది కూడా వాళ్ళ దగ్గర మనం తీసుకుంటే ఇలాంటి రాళ్ళు ఏరుతున్నాం అని చెప్పేసి అయితే మనకు వాళ్ళు తెలియజేశారు. ఏది ఏమైనా వజ్రాల వేట అయితే మహిళలు కానీ చిన్నారులు కానీ, అసలు ఈ ఎండ చూడండి, సుమారుగా 43 డిగ్రీలు 45 డిగ్రీలు ఉన్న ఎండ. మరి ఇంత ఎండకు కూడా ఈ చుట్టుపక్కల ఉన్న అంటే గుంటూరు కానీ నరసరావుపేట కానీ చిలకలూరుపేట కానీ వందల మంది అయితే వజ్రాల వేట అయితే ఇక్కడ కొనసాగిస్తున్నారు. ఒక్కసారి వజ్రం దొరికితే మన జాతకం మారిపోద్ది, మన భవిష్యత్తు ధనవంతులం కావచ్చు ఒక్క రోజులోనే. ఇలా ఎవరికి తోచిన విధంగా వారైతే మాట్లాడుకుంటూ ఖచ్చితంగా ఏదో మనకైతే ఒక వజ్రం దొరికితే చాలు కోటీశ్వరులు అయిపోవచ్చు, మన జాతకాలు మారిపోవచ్చు అనే విధంగా అయితే ఇక్కడికైతే వజ్రాల వేటకైతే మహిళలు వస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
పెదకొదంగల్లో.
పెదకొదంగల్ నుంచి వచ్చావు. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఇక్కడ? అంటే వజ్రాల వేట ఇక్కడ చాలా దూరం నుంచి అయితే మహిళలు అయితే ఇక్కడికి వచ్చి అయితే వజ్రాలు అయితే వేట కొనసాగిస్తారు.
ఈరోజు వచ్చింది.
అదృష్టం పరీక్షించుకోవడమే ఎవరైనా సరే చెప్పండి, అవునా కదా? ఒక వజ్రం దొరికిందనుకోండి మన జీవితాలే మారిపోతాయి కదా. అదే కదా ఎవరికైనా. అంతేగాని ఇంత ఎండకి చూడండి ఎండ ఎలా ఉందో, ఎండకి ఎవరు రారుగా. అది విషయం అయితే మొత్తానికి మహిళలు అయితే ఇక్కడ పెద్ద ఎత్తున అయితే వజ్రాల కోసం అయితే వస్తున్నారు. ఇది విషయం అయితే.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి మనం కోళ్ళూరు గ్రామంలోని పంతులు గారి పొలం దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ ప్రజలైతే విపరీతంగా అయితే వజ్రాల వేట అయితే కొనసాగిస్తున్నారు. ఇగో చూడండి, ఇక్కడ మనం ఇక్కడ వజ్రాల కోసం దవ్విన ఇదో గోతులు అయితే మనం ఉన్నాం. ఇక్కడ రంగురాళ్ళు ఎక్కువగా దొరుకుతుంటాయి. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఎక్కువగా రంగురాళ్ళు ఇలాంటి మెరుస్తూ ఉన్నాయి. ఇక్కడ ఈ పంతులు గారి పొలానికి ఎక్కువగా ఎందుకు వస్తున్నారంటే ప్రజలు, ఇలాంటి రంగురాళ్ళు ఎక్కువగా దొరుకుతున్నాయి ఇక్కడ. బయట వజ్రాలు కాకుండా వేరే ప్రదేశంలో దొంగలాడితే ఇలాంటి రాళ్ళు మనకు దొరకవు. ఈ పంతులు గారి పొలం దగ్గరే ఎక్కువ ఈ వజ్రాలు అయితే ఇక్కడ ఎలాంటి రంగురాళ్ళు కానీ వజ్రాలు కానీ దొరుకుతాయని చెప్పేసి కూడా ఎక్కువ ఫేమస్ అక్కడ చెప్పుకుంటుంటారు. స్థానికులు అడిగిన సమాచారం మేరకు మనకు తెలిసింది ఏంటంటే 3 లక్షల రూపాయల వజ్రం ఒకటి, 27 లక్షల వజ్రం ఒకటి, 9 లక్షలు, 3 వజ్రాలు కూడా నిన్న అమ్మటం జరిగిందని చెప్పేసి కూడా తెలియజేశారు. మీరు చూస్తున్నారు కదా, చూడండి అటు ఒకసారి చూడండి, టెంట్లు వేసుకొని మరి ఆటోలు, బైకులు ఇలా చిన్న పెద్ద లేకుండా మొత్తం ఈ పంతులు గారి పొలంలోనే ఉన్నారు. మన గుంటూరు పల్నాడు జిల్లాకు సంబంధించిన ప్రజలైతే ఎక్కువగా. మొత్తానికి సత్తెనపల్లి నుంచి అయితే ఒక అక్క ఇక్కడ రావడం జరిగింది. చెప్పండి అక్క, ఏం అది ఇప్పుడు వజ్రాల కోసం వచ్చావా, దేనికోసం వచ్చావా?
వజ్రం చిక్కిద్దనే వచ్చా తమ్ముడు.
ఓకే,
కానీ వజ్రం చిక్కల, రాళ్ళు చిక్కినాయి.
రాళ్ళు చిక్కినాయి. ఒకవేళ వజ్రం దొరికితే ఏం చేద్దాం నీ ఆలోచన?
ఇల్లు కట్టుకోవాలి, మందిరానికి కొంత ఇవ్వాలి.
ఇల్లు కట్టుకోవాలి, ఇంకా కొంచెం మందిరానికి ఇవ్వాలి.
అవి రెండు తప్ప నాకే ఆశ లేదు.
అది మొత్తానికైతే అక్క అయితే ఇక్కడికి సత్తెనపల్లి నుంచి వచ్చిందంట. ఒకటి ఇల్లు కట్టుకోవాలి, రెండు మందిరానికి కొంత అమౌంట్ ఇవ్వాలంట. చూడండి, దేవుడి మీద కొంత ప్రేమ, తన మీద కొంత ప్రేమ, ఏదైనా సరే మొత్తానికి ఎవరు అదృష్టం వాళ్ళది, అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి వస్తున్నారు ఇక్కడ. అదే అది విషయం అయితే ఇక్కడ. వెంకటేషు, ఒకసారి ఈ గుంతలు చూడండి. ఈ గుంతలో ఒకవేళ ఎవరైనా పడితే పరిస్థితి ఏంది చెప్పండి? అసలు ఈ పట్టుకుంటేనే రాలిపోతుంది మట్టి అంతా కూడా. ఇలాంటి ప్రదేశాల్లో వాళ్ళు సాహసం చేస్తున్నారంటే అసలు గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు మనం అయితే. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? పిన్నెల్లి. ఏది piduguralla దగ్గర పిన్నెల్లి. మరి ఇంత ఎండలో వజ్రాల వేట కొనసాగిస్తున్నారు కదా, ఇబ్బంది లేదా మీకు?
చూద్దామని వచ్చింది ఇప్పుడే ఒక గంట అయిపోయింది వచ్చి.
ఒక గంట అయింది వచ్చి. ఒకవేళ వజ్రం దొరికితే ఏం చేద్దామని మీ ఆలోచన?
ఏం చేస్తాం, కొంచెం ఇల్లు కట్టుకుంటాం, కొంచెం దేవుడికి సందేస్తాం.
అది చూడండి, ఎవరైనా సరే సామాన్యుడికి ఎప్పుడు కూడా తన గురించి ఆలోచిస్తాడు, దేవుని గురించి ఆలోచిస్తాడు, ఈ రెండే చేస్తాడు ఎక్కువ. ఎందుకంటే తనకున్న దాంట్లో కొంత, ఇంత కష్టపడ్డా కాబట్టి నాకు కొంత, అలానే దేవుడికి కొంత. ఇలాంటి వ్యక్తులు చాలా వరకు ఇక్కడికి వచ్చి వజ్రం దొరికినా దొరకపోయినా ఒకసారి పరీక్షిద్దాం, ఇక్కడ దొరికిద్దాం అని ఆలోచనతో అయితే ఇక్కడికి వస్తున్నారు ప్రజలైతే. 50 డిగ్రీలు ఎండ ఉంది.
ఈ 50 డిగ్రీల ఎండలో ఒక పక్క చెమట కారుతుంది, ఒక పక్క మంచినీళ్ళు తాగుతున్నాం, ఒక పక్క పని చేస్తున్నాం. మరి ఇంత పని చేస్తున్నా కూడా ఒక వజ్రం దొరికిందంటే లేదు. ఏం బ్రదరు, మరి ఏంది విషయం ఏంది అసలు? ఏంది ఎంతసేపు నుంచి దోమలాడుతున్నావు ఎండలో?
ఉదయం 12 గంటల కాడ నుంచి.
12 గంటల నుంచి, మధ్యాహ్నం 12 గంటల కాంచి ఇప్పుడు 2 అవుతుంది. ఈ ఎండలో మనోడు అసలు ఇంకా దోమలాడుతూనే ఉన్నాడు వజ్రం దొరికిద్దని. ఒకవేళ వజ్రం దొరికితే ఏం చేద్దాం నీ ఆలోచన?
చక్కగా ఇల్లు కట్టుకుంటాం, హ్యాపీ.
హ్యాపీ. ఏదైనా సరే ఒక్కసారి ఒక్క వజ్రం దొరికితే మన అదృష్టం పడినట్టే. ప్రశాంతంగా ఒక ఇల్లు కట్టుకుందామా, ప్రశాంతంగా ఫ్యామిలీతో గడిపేద్దామా? అందరి ఆలోచన కూడా ఇదే. ఇక్కడ చాలా వరకు ఏంటంటే సామాన్యుడు ఆలోచించదని చెప్పే కదా అది విషయం. అయితే ఎక్కడి నుంచి వచ్చావు?
సేమ్.
పిన్నెల్లి నుంచి వచ్చాడు. ఇతను కూడా పిన్నెల్లి నుంచి వచ్చాడంట. ఇక్కడ వజ్రాల వేట కొనసాగిస్తున్న మరొకరు కూడా అడిగి తెలుసుకుందాం, ఇక్కడ ఏం జరుగుతుంది, ఎప్పటి నుంచి వచ్చి వజ్రాల వేట కొనసాగిస్తున్నారు అనేది. మంచినీళ్ళు లేవు, భోజనం లేదు, పొద్దుననంగా వచ్చాం, కాలు కాలు కొట్టుకుంటాం మొత్తానికి. ఒక ఎడారిలో నడిచినట్టే ఉంది తప్ప ఇక్కడ ఏదో వజ్రాల కోసం వేట కొనసాగిస్తారంటే మనమే ఎంత ఇబ్బందులు పడుతున్నాం అంటే మరి ప్రజలు ఎలా ఇబ్బందులు పడుతున్నారు? కింద రాయి జారిందంటే పోయి ఎక్కడో పడతాం, పరిస్థితి అలా ఉంది. గాజు పెంకులు ఒక పక్క, పెద్ద పెద్ద రాళ్ళు. చెప్పన్నా, ఎక్కడి నుంచి వచ్చావు?
మాది piduguralla.
ఇక్కడ నుంచి వచ్చావు. మరి రాళ్ళు అయితే ఏరావు, మరి ఎంత ఎండలో మరి పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ?
ఎండ మామూలుగా లేదన్న, ఎండ ఇక చెట్టు ఉండటానికి కూడా నీడ లేదు ఇక్కడ.
మరి వజ్రాల కోసం చాలామంది ఇక్కడ రావాలని ప్రయత్నిస్తున్నారు. ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ ఎక్కువగా పంతులు గారి పొలం కోళ్ళూరు కోళ్ళూరు అని చెప్పేసి ఒకటే ఫేమస్ అయిపోయింది ఇప్పుడు ఈ ఏరియా అంతా కూడా.
మేము కూడా
కొత్తగా వచ్చే వాళ్ళకి ఏంది,
అవి చూసే వచ్చామన్న.
వాళ్ళకి ఏం చెబుతారు మరి ఇక్కడికి వచ్చే వాళ్ళకి?
ఇక్కడ అనేది అసలు ఏమీ లేదు, దొరకటం అనేది లేదు. అవన్నీ పుకార్లు, ఎవరో రావద్దు చావద్దు ఇదే.
అది విషయం అయితే ఇంత ఎండకి అనవసరంగా వచ్చి మంచినీళ్ళు లేవు, భోజనం లేదు. ఇక్కడ ఏమైనా చుట్టుపక్కల ఏమైనా గ్రామాలు ఉన్నాయంటే ఇదంతా ముంపు గ్రామం, ఇది పులిచింతల బ్యాక్ ఉండేటువంటి ప్రదేశం అన్నమాట మొత్తం కూడా. మీరైతే ఇబ్బందులు పడద్దు, లేనిపోయింది ఎక్కడో అని చెప్పేసి. వజ్రాలు దొరుకుతాయంటే కొంతమంది దొరికితే దొరకవచ్చు, కాదంటలేదు, అందరికీ దొరుకుతాయని చెప్పేసి ఇక్కడ రూల్ ఏం లేదు. అది విషయం అయితే ఏదేమైనా సరే కొత్త వాళ్ళు అయితే చాలా వరకు ఇక్కడ రావాలంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్తగా ఇక్కడ విషయం అయితే అన్న చెప్పినట్టుగా అనవసరంగా రావడం వేస్ట్ ఇక్కడ. అది విషయం. palnati prabha ప్రేక్షకులకు కోహినూరు వజ్రం ఎక్కడ దొరుకుతుందని చెప్పేసి మీకు చూపిస్తాను చెప్పా. ఇగో మీరు చూస్తున్న ప్రదేశం అయితే ఇక్కడ, అదిగో ఆ దూరంగా ఉన్నటువంటి ప్రదేశం అయితే ఇక్కడ పావురాల గుట్ట అంటారు. కృష్ణానది ఆనుకొని కృష్ణానదిలో ఉంటుంది ఆ పావురాల గుట్ట. ఆ ప్రదేశం నుండి ఈ సర్కిల్లో ఇది పులిచింతల గ్రామం. అదిగో మీరు దూరంగా చూస్తుంటే పులిచింతల గ్రామం. ఆ పులిచింతల గ్రామానికి పక్కనటువంటి ఈ పావురాల గుట్ట మధ్యలోనే ఈ కోహినూరు వజ్రం దొరికింది అని చెప్పేసి మా పూర్వీకులైతే ఎప్పటి నుంచి చెబుతున్నారు. చాలామంది అనుకుంటారు కొల్లూరు ఇంకా వేరే ప్రదేశాలు ఎక్కడో కోహినూరు వజ్రం దొరికింది అన్నారు. కానీ అది అవాస్తవం అండి. కోహినూరు వజ్రం దొరికింది మాత్రం ఈ ప్రదేశంలోనే. ఈ ప్రదేశంలోనే కోహినూరు వజ్రం దొరికింది. మేము చెప్పిన ఆ రాజధాని అయితే కోహినూరు పట్టణ రాజధాని మీకు చూపిస్తున్న ఆ దూరంగా ఉండి ఆ ప్రాంతంలోనే కోహినూరు రాజధాని. ఆ కొండ మీద ఉన్నటువంటి ఆ ప్రదేశంలో మొత్తం శివాలయం ఉంది. అక్కడే ఆ రాజధానికి సంబంధించిన ఒక ప్రదేశం కూడా ఉందని చెప్పేసి చెప్పుకుంటారు. మరి ఇలాంటి ఈ కోహినూరు వజ్రానికి సంబంధించి చాలామంది వీడియోలు చేశారు. కానీ మేమైతే ఇక్కడ చాలా వరకు దగ్గరకు వచ్చి ఈ ప్రదేశంలోనే అయితే మేము చూపిస్తున్నాము. palnati prabha ఎప్పుడు కూడా సాహసం చేస్తుంది. ఎన్ని ఇబ్బందులు పడ్డా సరే కోహినూరు వజ్రం ఎక్కడ దొరికిందని చూపిద్దామని చెప్పేసి మీకు మాట ఇచ్చాం కాబట్టి ఈరోజు అయితే మేము చూపిస్తున్నాం. ఇది కోహినూరు వజ్రానికి సంబంధించిన ప్రదేశం. అయితే మీరు చూస్తున్న ఆ గ్రామం అయితే పులిచింతల గ్రామం. అక్కడ వివిధ రకాల ప్రజలైతే నివసించేవాళ్ళు. పులిచింతల ప్రాజెక్టు ఎప్పుడైతే రావడం జరిగిందో ఇక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోయి వేరే ప్రదేశంలో ఉంటున్నారు. అలానే మీరు చూడండి ఒకసారి, చుట్టుపక్కల మొత్తం కూడా కొండ ప్రాంతం. ఇది కోలూరు కొండ ప్రాంతం అంటారు. ఇక్కడ నుంచి మొదలు పెడితే పులిచింతల గ్రామం నుంచి మొదలు పెడితే బెల్లంకొండ గ్రామం వరకు మొత్తం కొండలే. అవి దూరంగా ఒక్కసారి ఆ దూరంగా చూడండి. మొట్టమొదటిసారిగా మనకి ఆ కొండ మీద వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారండి. ఇక్కడ నుంచి మొదలు పెడితే వెంకటేశ్వర స్వామి వారు పులిచింతల కొండ మీద వెంకటేశ్వర స్వామి ఉన్నారు. వెంకటేశ్వర స్వామి అంటే తర్వాత వెంకటాయపాలెం గ్రామం వస్తుంది, అక్కడ కొండ మీద స్వామివారు ఉన్నారు. అలానే కేతవరం దగ్గర ఒక కొండ మీద వెంకటేశ్వర స్వామి ఉన్నారు. మరి పక్కన చిట్యాల తండ, ఇంకొంచెం ముందుకెళ్తే బోధనం, ఇలా కందిపాడు, సండ్రాజుపాలెం, ఇలా కొండ ప్రాంతంలో మొత్తం కూడా వెంకటేశ్వర స్వామి కొలువే ఉన్నారు. ఎందుకంటే ఇంత ప్రసిద్ధి ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడ కొండ మీద ఉండటం వల్ల ఇక్కడ ప్రజలు కానీ పాడి పంటలు కానీ ఎంతో ప్రశాంతమైన వాతావరణం. ఇలాంటి ప్రదేశం వదిలిపెట్టి ప్రజలు బయటికి పోయి ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. అలానే డ్యాముకు సంబంధించి పులిచింతల ప్రాజెక్ట్ ఎందుకు వచ్చిందంటే ఈ గ్రామం అయితే ఈ ఊరు పేరు పులిచింతల కాబట్టి ఈ గ్రామానికి సంబంధించిన పేరే ఆ ప్రాజెక్ట్ పెట్టారు. అందువల్ల ఇక దూరంగా చూడండి ఒకసారి మీరు, అది చాలా లాంగ్లో ఉంది, మనకు కనపడకపోవచ్చు కూడా, చాలా లాంగ్లో ఉంది చూడండి. ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ప్రాజెక్టే పులిచింతల ప్రాజెక్టు. ఈ గ్రామం పేరే ఆ ప్రాజెక్టు అయితే పెట్టారు. ఇక్కడ వెంకటాద్రి నాయుడు గారు ఈ ఏటిపట్టి ఏరియాలో ఉన్న అన్ని దేవాలయాలను అంటే హిందూ సంబంధించిన దేవాలయాలు మొత్తం కూడా ఆయన అభివృద్ధి చేశారు. ఆయన ఆధ్వర్యంలోనే మొత్తం దేవస్థానం కూడా పునర్నిర్మాణం కూడా చేయడం జరిగింది ఇక్కడ. అది ఇక్కడ ఉన్నటువంటి కోహినూరు వజ్రానికి సంబంధించిన విషయం అయితే.